Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఘన విజయం సాధించిన హరిహర వీరమల్లు సినిమాపై గుంటూరు జిల్లాలోని వైసీపీ కార్యకర్తలు కొంతమంది సినిమాలోని భావాలను అర్థం చేసుకోలేక పవన్ కళ్యాణ్పై కేసులు నమోదు చేయడం సిగ్గుచేటని, చారిత్రాత్మక అయినటువంటి సినిమా హరిహర వీరమల్లుపై దుష్ప్రచారం చేయడం సిగ్గుచేటని, భావితరాలకు మన భారత జాతీయ ఇతిహాసాలను అందించడం కోసం కృషి చేసిన పవన్ కళ్యాణ్పై కేసు నమోదు చేయడం సిగ్గుచేటని అన్నారు. ఈ కార్యక్రమంలో పినిశెట్టి మల్లికార్జున్, సందూరి శ్రీహరి, సుబ్రహ్మణ్యం, రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 24వ తారీఖు హరిహర వీరమల్లు మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క సినిమా విడుదలవడం జరిగింది. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి సినిమా. ఇది ప్రతి ఒక్కరూ కూడా నేటి సమాజంలో భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా కుల మత వర్గ భేదాలు లేకుండా, వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా చూడాల్సినటువంటి సినిమా. ఏదైతే మొఘలుల కాలంలో ఔరంగజేబు చేసినటువంటి ఆకృత్యాలు, పదవి అహంకారంతో తన కుటుంబ సభ్యులను కూడా, సోదరులను కూడా మట్టుబెట్టి తండ్రిని జైలు పాలు చేసి దేశ పరిపాలనలో అతను కుల మత వర్గ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరిని కూడా అణచివేసి అనేక దేవాలయాలను కూల్చి విగ్రహాలను ధ్వంసం చేసినటువంటి చరిత్ర, నీచమైనటువంటి చరిత్ర. అటువంటి చరిత్రని దమ్ము ధైర్యంగా నేటి సమాజానికి, నేటి యువతకి, భారతీయులందరికీ కూడా తెలియజేసే విధంగా ఈ యొక్క సినిమాని చిత్రీకరించడం జరిగింది. దీంట్లో ప్రధానమైనది ఆనాడు ఏదైతే దేవాలయాల మీద దాడులు, విగ్రహాల ధ్వంసము, అమాయకులైన ప్రజలనందరినీ కూడా వీళ్ళందరూ కూడా అవాక్కులు చవాక్కులు పేలే విధంగా మీరు చేస్తున్నారంటే మీరు మనుషులేనా, మీది మానవ జన్మ అనేటువంటి విషయాన్ని ఈరోజు మీడియా పూర్వకంగా తెలియజేస్తా. ఒక్కసారి ఒక్క క్షణం మానవత్వంతో, మానవతా దృక్పథంతో ఆలోచించండి. అదేవిధంగా ఏదైతే విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మీరందరూ కూడా మీ బిడ్డలను తీసుకొని కుటుంబ సమేతంగా పోయి ఇటువంటి సినిమాలను చూపించండి. మన పూర్వీకులు ఏ విధంగా నలిగిపోయారో, మనం మన దేవుడికి చేతులు జోడించి మొక్కాలన్నా ఎంత భయభ్రాంతులకు గురయ్యారో అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలియజేసే విధంగా ఈ సినిమా ఉంది. కాబట్టి ఒక్కటే తెలియజేస్తా ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారి సినిమా, ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారన్నా ప్రతి ఒక్కరికి నర నరాల్లో ఎక్కి తలలోకి ఎక్కి పనిచేస్తుంది. కావాలంటే బ్లాక్ బస్టర్ మూవీ ఎన్ని రోజులు ఎలా ఉంటుంది, ఎలా ఆడుతుంది అనేటువంటి విషయం కూడా మీరందరూ కూడా చూస్తూ ఉంటారు, చూస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వైసీపీ నాయకులు సోషల్ మీడియాలో కానీ అనేక విధాలుగా ఈ యొక్క సినిమాని బాయ్కట్ చేయాలని చెప్పి సిగ్గు లేకుండా మాట్లాడతా సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారు. మీరు కడుపుకు అన్నం తిన్నారా, గడ్డి తిన్నారా? మానవత్వం ఉందా లేదా మీకు? గడిచిన కాలంలో మన పూర్వీకులు ఎంతో మంది ఇటువంటి వాళ్ళ హస్తగతాల్లో నలిగిపోయి చిత్రహింసలు పడి, నానా అవస్థలు పడి, అవమానాలు పొంది, ప్రాణాలను కోల్పోయి, ఆస్తులను కోల్పోయి, బానిసత్వానికి నలిగిపోయి ప్రాణాలు వదిలేసినటువంటి పరిస్థితులు నిజంగా సినిమా చూస్తే కడుపు మండిపోయేటువంటి పరిస్థితి. ఈ ఔరంగజేబు యొక్క ఆకృత్యాలు, అవినీతి పరిపాలన, అహంకారం ఇవన్నీ కూడా సినిమాలో పొందుపరిచారు. 93, 94కు ముందు కూడా పుస్తకాలలో మేమందరం కూడా చదువుకున్నాం ఈ ఔరంగజేబు యొక్క చరిత్ర. మరి అటువంటి చరిత్రని ఈ సినిమాలో చూస్తే నిజంగా మన రోమాలు నిక్కపరుచుకుంటాయి. భారతీయులుగా పుట్టి ఆ విధంగా ఆకృత్యాలు జరిగాయి. ఆనాడు హరిహర వీరమల్లు తిరగబడడం అనేది ఒక కోహినూరు వజ్రంతో పాటు మన గ్రంథాలని, మన వేదాలని ఉచ్చరించేటువంటి గురువులని కాపాడుకోవాలా అనేటువంటి ఒక విధానాన్ని తీసుకురావడం జరిగింది. సమాజంలో, నేటి సమాజంలో తల్లి, తండ్రి, గురువు, దైవం ఈ నలుగురిని పూజిస్తేనే సమాజానికి ఉపయోగపడే శక్తుల్లాగా యువత తయారవుతుంది. కూటమిలో భాగంగా ఏదైతే మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారిని, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, కూటమి నాయకులని, ఎమ్మెల్యేలని, మంత్రులని అందరినీ కూడా చేతులు జోడించి నమస్కరించి మేము ఒకటే తెలియ ప్రతి ఒక్క విద్యార్థి కూడా చూడవలసినటువంటి సినిమా. ఈ సినిమాపై ఎవరైతే అనవసరమైనటువంటి మాటలు మాట్లాడతా బాయ్కట్ చేయాలనేటువంటి విధానాన్ని ముందుకు తీసుకొస్తున్నారో వాళ్ళందరి పైన కఠిన చర్యలు తీసుకోవాలా. అటువంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో కూడా ఉండకుండా తరిమి కొట్టాల్సినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. ఎవడైనా సరే పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ, ఈ యొక్క సినిమా గురించి కానీ మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏదో మాట్లాడాడని చెప్పి నిన్న ఎవడో ఒక బోసడేకే కంప్లైంట్ పెట్టడానికి పోయాడు గుంటూరు జిల్లాలో. అతనికి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారు ఏదైనా సరే ముందు చూపుతోనే ఏ మాట మాట్లాడినా ఆచి తూచి సమాజం ప్రశాంతంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ కూడా కలిసిమెలిసి ఉండాలి, అనేటువంటి ఆలోచనతోనే మాట్లాడతారు. మరి ఆయన మాట్లాడింది ఏంటి? సోషల్ మీడియాలో ఏదైతే ఈ పేటిఎం బ్యాచే బాయ్కట్ అని చెప్పి సినిమా గురించి నెగిటివ్ గా పోస్టులు పెడుతున్నారో వాటిని తిప్పి కొట్టే విధంగా మీరు కూడా పోస్టులు పెట్టండి, నోరు ముయించండి. ఇది ఒక సమాజానికి ఉపయోగపడేటువంటి సినిమా, ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి సినిమా, ఇది ప్రతి ఒక్కరూ చూడాలా, కుటుంబ సమేతంగా చూడాలా, మన బిడ్డలు బాగుపడాలా, మన భవిష్యత్తు ఏంటనేది తెలియాలా అనేటువంటి విషయాన్ని చిత్రీకరిస్తే ఈ పేటిఎం బ్యాచ్కే ఎట్ట జగన్మోహన్ రెడ్డి ఏదైనా మాట్లాడినప్పుడు ఏదో అర్థం కాదు. అతను తెలుగు మాట్లాడతారా, అరబ్ మాట్లాడతారా, ఉర్దూ మాట్లాడతారా తెలీదు. అతను మాట్లాడే మాట తుస్సుపోతాయి. అదే విధంగా అనుకుంటున్నారు ఈ పేటిఎం బ్యాచ్. ఈ బొసడే గారికి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మీరు ఒక వ్యక్తిని ఆపలేరు, ఒక శక్తిని ఆపలేరు. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది, గతంలో ఏదైతే రాజులు, రాజ్యాలు, బ్రిటిష్ వారు వాళ్ళ చరిత్ర, మనం ఎలా నలిగిపోయాం, మన సంపదని ఎలా దోచుకున్నారు, ఇవన్నీ కూడా ఈ తరాలకు కాదు రేపు రాబోయే తరాలకు కూడా తెలియజేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే భారతదేశం అంటే ఒక సంపద. ఈ సంపదను సృష్టించేదే భారత మాత. మనం అందరం కూడా ఆమె బిడ్డలం కాబట్టి అందరూ కూడా కలిసిమెలిసి ముందుకు వెళ్ళాలా, ఇటువంటి చారిత్రక గాథలను మనం తెలుసుకోవాలా. సినిమా అంటే ఆదాయం వస్తుందా రాదనేది తర్వాత విషయం. పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఒక మెసేజ్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో 5 సంవత్సరాల పాటు మధ్యలో ఎన్నో అడ్డంకులు, ఎన్నో రాజకీయ ఒత్తిడులు, వీటన్నింటినీ కూడా తట్టుకొని నిలబడి ఈ యొక్క సినిమాను తీస్తే కొంతమంది సన్నాసులు ఈ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి దోపిడీ దొంగలు కూడా పరిపాలన కొనసాగింది. ఆ నీచమైన పరిపాలనని అడ్డుకోవడం కోసం, హిందుత్వాన్ని కాపాడడం కోసం, పేద ప్రజలను కాపాడడం కోసం హరిహర వీరమల్లు ఒక పిడికిలు బిగించి ప్రజల్లో ధైర్యాన్ని నింపి తిరుగుబాటు చేయడం జరిగింది. ఇది వాస్తవం. ఆనాడు జిజియా పన్ను పేరుతో అమాయకుల పైన పన్ను విధించి తిండి కూడా లేకుండా చేయాల్సినటువంటి స్థితి జరిగింది. మరి ఆ పన్ను ఎందుకు కట్టాలని ప్రశ్నించే విధంగా ఈ యొక్క సినిమాని చిత్రీకరిస్తే, ఏదైతే గత 5 ఏళ్ల పాటు ఇదే రాష్ట్రంలో వైసీపీ పరిపాలనలో విగ్రహాల ధ్వంసం, రథాలను కాల్చివేయడం, పవిత్రమైనటువంటి కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామి తిరుమల ప్రసాదంలో, లడ్డు ప్రసాదంలో కూడా కల్తీ జరగడం, ఇవన్నీ కూడా మనం చూసాం.